టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్ ఈ సినిమాలో హీరోయిన్ శ్రీల నితిన్ సర్సన్ నటించింది ఈ సినిమాకు వెంకీ కుడుమల దర్శకత్వం వహించారు నితిన్ అలాగే వెంకీ కుడుమల కాంబినేషన్లో భీష్మ సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ అయింది ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చిన ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిది రిలీజ్ అయింది ఈ సినిమా పన్నెండు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం చేశారు హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూస్ నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ కావడం వరకు తన శక్తి మేర కష్టపడి జనంలోకి తీసుకువెళ్ళారు ఈ సినిమాకి తొలి రోజు ఐదు నుంచి ఏడు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు మూడో రోజు నాలుగున్నర కోట్లు నాలుగో రోజు మూడు కోట్ల రూపాయలు ఐదో రోజు రెండున్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి ఆరో రోజు రెండు కోట్ల రూపాయలు ఏడో రోజు మూడు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి ఎనిమిదో రోజు రెండున్నర కోట్లు తొమ్మిదో రోజు రెండు కోట్లు పదో రోజు రెండున్నర కోట్లు పదకొండో రోజు రెండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి పన్నెండో రోజు మరో కోటిన్నర నుంచి రెండు కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు రిణలిస్టులు ఆక్యుపెన్సీ ఇరవై రెండు శాతం కనిపిస్తోంది స్క్వేర్ కోర్ట్ మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు ఇప్పుడు థియేటర్లను పంచుకుంటున్నాయి వారం రోజులుగా పండుగలు అలాగే మూడు రోజులు వరుస సెలవులు రావడంతో ఈ సినిమాకి మరింత కలిసి వచ్చింది కలెక్షన్స్ పరంగా అంటున్నారు అనలిస్టులు నితిన్ హీరోగా వెంకీ కుర్మల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది ఈ సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్న్ నటించిన విషయం తెలిసిందే సినిమా ఆఖరులైన వస్తారు క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు వెంకీ కుడుమిలా ఒకవేళ కనుక దీనికి సీక్వెల్ తీస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది వైస్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో ఆశ్రమంలో పెరుగుతాడు అనాథాశ్రమానికి ఆశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాలు బాట పడతాడు పెద్దలను కొట్టు పేదోళ్ళకు పెట్టుకొని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకొని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు ఆ దొంగతనాలు ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైమ్ ఠాకూర్ రంగంలోకి దిగుతాడు దొంగతనాలు కరెక్ట్ కాదని జాన్స్ను రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయినటువంటి ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాస్దేవ్ శ్రీలీలో వచ్చే ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు ఇండియాస్ నెంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెను రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగే వాళ్ళలో చిక్కుకుంటారు వారి బారి నుంచి నేరాను రాబిన్హుడ్ టీమ్ తప్పించిందా అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు చివరికి ఏమైందనేది ఈ సినిమా కథ